Finally facing it all, fearless.
Hi guys, welcome back to the channel TS truck vlogs. ఇప్పుడైతే మనకైతే రౌర్కెలా లోడింగ్ అయితే వచ్చినాం. పోయిన వీడియోలో చూసారు కదా, మనకైతే లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. షీట్ లోడ్ వచ్చింది. అంతకుముందుకు వీడియోలలో చూపించిన అని చెప్పేసి లోడింగ్ అయితే చూపించలేదు. సేమ్ ప్రాసెస్ సేమ్ కంపెనీ నుంచి అయితే లోడ్ అయింది అనమాట. బండ్లు అయితే చాయ్ చేసుకుంటున్నాను అనమాట. ఫుల్ వర్షం పడుతుంది మనకి, చూడండి చూడండి, ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది. నైట్ నుంచి నాన్ స్టాప్ వర్షం పడుతుంది మనకి, వర్షం ఆగట్లేదు. మేము ప్రజెంట్ అయితే ఇప్పుడు సంబల్పూర్ దాటేసి ఒక 20 కిలోమీటర్లు వచ్చి బరగడికి సంబల్పూర్కి దగ్గరలో ఉన్నాం అనమాట. చూడండి, మొత్తం గ్లాసులు మొత్తం బేరకపోయినాయి. అయితే భద్రాచలం దగ్గర మోటు ఉంది కదా, మోటు బ్రిడ్జ్ ఉంది కదా, ఒడిశా ఆంధ్ర బ్రిడ్జ్, అది దాటాక కొంచెం ముందు చింతూరు దగ్గరలో కొంచెం మట్టి రోడ్డు వస్తుంది. మన పోయిన వీడియోలో బండి స్లిప్ అవుతుంది పెట్టా కదా, ఆ ఏరియా మొత్తం అయితే మునిగిపోయింది అనమాట. మనకు మొత్తం పోసిన రోడ్డు మొత్తం కొట్టుకపోయింది అనమాట. మనకైతే ఆ రోడ్డు మొత్తం కొట్టుకపోయింది, రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది అనమాట. తాడి చెట్టు అంత హైట్లో నీళ్లు పోతున్నాయంట. మన భద్రాచలం బ్రిడ్జ్ దగ్గర కన్నా రెండో డేంజర్ మూడో డేంజర్ ప్రకటించారంట. ఇప్పుడు న్యూస్ చూసాను అనమాట. మాకైతే ఎటు నుంచి పోనీకైతే ఛాన్స్ అయితే లేదు. ఇటు భద్రాచలం రస్తా బంద్ అయింది, మళ్ళీ ఇటు జగదల్పూర్ అదిగానే బంద్ అయింది, ఇప్పుడు కాళేశ్వరం గిలేశ్వరం అంతా బంద్ అయింది. ఎటు ఛాన్స్ లేదు మాకు, ఎటు పోవాలని ఏం అర్థం కావట్లే. నాన్ స్టాప్ వర్షం పడుతుంది. బండ్ల లోడ్లు అయితే నింపుకొని పెట్టుకున్నాం. ఈ ఎట్లా ఏంది, ఇప్పుడు వైజాగ్ నుంచి పోవాలనుకుంటున్నాం మేము. పోతే మళ్ళీ లాంగ్ పడి ఎట్లా అన్నా వైజాగ్ నుంచి పోతే లాంగ్ అవుతుంది అన్న.
వైజాగ్ నుంచి పోతే లాంగ్ అవుతుంది, మన టోల్ గేట్ ఖర్చులు
ఈ పనికిరాని కిరాయిలకు చుట్టూ తిరిగిపోతే ఏం మెలగవు. నేను ట్యాక్స్ కట్టాలి. డేట్ వచ్చేసి 24 తారీఖు అనమాట. ట్యాక్స్ కట్టాలి, మళ్ళీ 5వ తారీఖు ఈఎంఐ కట్టాలి. ఈ ఎట్లా తిప్పాలి ఏంది బండి అర్థం కావట్లేదు. బలంగీర్ అయితే నో ఎంట్రీ ఉంది కదా, నైట్ 12 గంటలకు అయితే అయిపోద్ది. తప్పదు, నిమ్మల నిమ్మలంగా బోడే. ఎట్లా చేయాలన్నా ఏందో అర్థం కావట్లేదు మాకైతే. ఇప్పుడు ఎటు కాని పరిస్థితులు అయితే మేమైతే ఇరికిపోయినట్టే ఉంది ఇప్పుడు పరిస్థితి. జర్నీ అయితే స్టార్ట్ చేసినాం చూడండి. వైపర్ వేసినా తూడ్చినా కానీ అద్దాలు అయితే మసక మసక పడుతున్నాయి. ఇక అవతల సైడ్ అద్దం అయితే అసలే అవ్వబడలేదు. ఏం వర్షం ఏమో అసలు ఏం అర్థం కావట్లేదు, దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఎటు పోవాలి ఏంది, ఆ వైజాగ్ నుంచి పోతేనేమో మస్తు లాంగ్ అయిపోతుంది, ఏం చేయాలో ఏమో. లొకేషన్ అయితే చాలా క్రేజీగా ఉందన్నమాట. ఫుల్ వాటర్ అయితే ఫ్లో అవుతున్నాయి మనకు చూడండి. లెఫ్ట్ సైడ్ అనేమో రైల్వే బ్రిడ్జ్, రైట్ సైడ్ అనేమో పాత ఇరిగిపోయిన బ్రిడ్జ్ అనమాట. లైవ్లో అయితే లొకేషన్ అయితే సూపర్ ఉంది. ఇటువంటి కాలువలు నదులు అయితే మస్తుగా నిండిపోతున్నాయి అనమాట. చాలా చాలా తీసిన ఇటువంటి చూడండి. మనం అయితే ఇక బలంగిరికి దగ్గరలో ఉన్నాం అనమాట. ముందు ఎదురెళ్ళేసి బండి అయితే స్టాప్ చేసేద్దాం. ఇక ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం బలంగీర్ అయితే దాటేసినాం అనమాట. బలంగీర్ దాటేసి భవానీపట్నం ఒక 50 కిలోమీటర్లు ఉంది. పార్కింగ్లో అయితే ఆగినాం అనమాట. ఈడికెళ్ళి అయితే భవానీపట్నం 50 కిలోమీటర్లు ఉంది మనకైతే. ఇక్కడైతే నైట్ వచ్చేసి పెట్టుకొని పడుకున్నాం. ఎందుకంటే ఇక భద్రాచలం దగ్గర ఎట్లాగైతే బండ్లు అయితే వదలట్లేరు, అక్కడి బండ్లే రివర్స్ వస్తున్నాయి అనమాట. మనకి ఎదరకెళ్ళాకైతే కుసుమ అని ఉంటుంది అనమాట. ఆ కుసుమ నుంచి ఛత్తీస్గఢ్ అయ్యి అట్లా వెళ్ళిపోదామని అయితే ప్లాన్ వేసుకున్నాం. రూట్ కూడా కనుక్కున్నాం. మొన్నటిదాకా అదిగానే రిపేర్ ఉండే అంట, రోడ్డు మొత్తం కొట్టుకుపోయి ఉండే అంట. ఆ రోడ్డు అయితే ఇప్పుడైతే కంప్లీట్ అయితే అయిందంట. ఇప్పుడు మన ఆడికెళ్ళి అయితే బయలుదేరుదాం. మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందంట. లొకేషన్ చూడండి ఎట్లా ఉందో, మస్తు అనిపిస్తుంది. ఇక మన భవానీపట్నం పోయే వరకల్లా అయితే నో ఎంట్రీ అయిపోతుంది మధ్యాహ్నానికి. సాయంత్రం వరకల్లా అయితే అంపాని దగ్గరికి వెళ్ళేసి అక్కడైతే బ్రేక్ అయ్యి సిచ్యువేషన్ ఏందో కనుక్కొని అయితే బయలుదేరదాం. ఎట్టి పరిస్థితులు అయితే మనం బయట పడాలి ఇంచి. వరదలు అయితే ఫుల్ వస్తున్నాయి వర్షాలకు. ప్రజెంట్ అయితే ఇప్పుడు హంపాని ఘాట్ దగ్గర ఉన్నామన్నమాట. ఘాట్ అయితే ఎక్కబోతున్నాం. ఎప్పుడు పెట్టుకుంటాం పార్కింగ్లో రెండు బండ్లు అయితే ఇక్కడ పార్క్ చేసుకున్నాం. పొద్దున్న నుంచి అయితే చినుకులు వస్తూనే ఉన్నాయి, వర్షం కంటిన్యూగా పడుతూనే ఉంది. వెదర్ మొత్తం అయితే కూల్గా ఉంది. మనం ఇక భద్రాచలం నుంచి పోనీకి అయితే ఛాన్స్ లేదు, రోడ్డు అయితే మొత్తం కట్ అయిపోయింది కదా, వదలట్లేరు అనమాట. ఇప్పుడు సుకుమా అని ఒక ఊరు ఉందన్నమాట, సుకుమా అట్లా వెళ్ళాలంట. మనకన్నా రూట్ తెలియదు, అన్న అయితే తీసుకుపోతుంటాడు. ఇప్పటికీ లేట్ అయిపోయింది, మొత్తం 2 రోజులు ఈయనే లేట్ అయిపోయింది. లోడ్ అయిపోయి మనకి ఆటికి 2 రోజులు నైట్ ఇచ్చి పెట్టిరాడ. లోడ్ అయినాక నైట్ ఇచ్చి పెడితే బలంగిరికి వచ్చి ఆగినాం. బలంగిరి కాడ రాత్ర ఇల్లు అనమాట. నో ఎంట్రీ అయిపోయినాక భవానీపట్నం అవతల పార్కింగ్ ఉంది కదా, ఇలాగ చూసిరు కదా, పార్కింగ్లో ఆపుకున్నాను అనమాట. ఆంచి ఇప్పుడు వచ్చేసినాం. టైం వచ్చేసి 5 అవుతుంది. అసలు టైమే తెలియట్లేదు అనమాట. మొత్తం కూల్గా ఉంటుంది వెదరు. చూస్తుంగా చూస్తుంగానే టైం అయిపోయింది. ఇంచి వీడికే 5 అయిపోయింది టైం. లోడింగ్ లేక ఎక్కడ బండ్లు అక్కడ ఆగిపోయి అసలు బండ్లే ఆపడట్లేదు ఈ ట్రిప్లో అయితే. అసలు బలంగీర్ నుంచి ఇటు భవానీపట్నం వచ్చే వరకు అయితే చాలా టైం పడుతుంది. మస్తు బండ్లు వస్తాయి ఎదురుగా, అసలు ఒక్క బండి రావట్లేదు. నైట్ మొత్తం రోడ్డు ఖాళీగా ఉంది. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే జైపూర్ దాటేసి ఒక 20 కిలోమీటర్లు అయితే వచ్చినాం మనం అయితే. వెళ్ళిన కాంచి అయితే నాన్ స్టాప్ వర్షం పడుతుంది. మొత్తం చెట్లు వంగిపోయి రోడ్డు మీదకి వచ్చేసినాయి చెట్లు. అసలు ఏం ఆపట్లేదు, అట్లా పడుతుంది వర్షం. చూడండి మొత్తం అద్దాలమ్మ నీళ్ళు, అద్దాలు మొత్తం లోపల నుంచి వేరుకపోతున్నాయి మొత్తం. మనకి ఇప్పుడు భద్రాచలం దగ్గర అయితే రోడ్డు మొత్తం బంద్ చేసినని చెప్పారు. ఎట్లా పోవాలని ఏం అర్థం కావట్లేదు. ఎప్పుడు ఏ బ్రిడ్జ్ ఇరుగుతుందో తెలియదు. ఇటు సైడ్ మొత్తం పాత బ్రిడ్జిలు అనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం వచ్చేసి బోర్పాయి ఊర్లో ఉన్నాం అనమాట. బోర్పాయి గూడనా, బోర్పాయి గూడ అనే ఊర్లో ఉన్నాం. ముందర అయితే మనకి ఘాట్ అయితే ఉన్నదా, ఆ ఘాట్ మొత్తం వాటర్ వచ్చేసినాయంట. బండ్లు అయితే ఒక్క లారీ కూడా రావట్లేదు, మన రెండు బండ్లే అవుతున్నాయి. వర్షం అయితే బీభత్సంగా పడుతుంది. అసలు వెళ్ళినా కాంచి అయితే కంటిన్యూగా వర్షం పడుతుంది. చూడండి మొత్తం లారీలు అవతారాలు మారిపోయినాయి. చూడండి మొత్తం బాడీకి మొత్తం బురద. కంటిన్యూగా వర్షం పడుతుంది. భద్ర ఇప్పుడు తెలంగాణకి ఎంట్రీ కొట్టడానికి అయితే యాంచి దారి లేదు మాకు. అందుకని చెప్పేసి ఈ ఆటికి లోడ్ అయిపోయి 4 రోజులు అయిపోతుంది. 4 రోజుల నుంచి టైం పాస్ చేసుకుంటూనే వస్తున్నాం. అసలు ఎట్నుంచి బండ్లు రావట్లే, బండ్లు పోవట్లేవు. ఎట్నుంచి పోవాలన్నా అర్థం కావట్లేదు మాకు. చూడండి వర్షం ఏ విధంగా పడుతుందో. ఇక చాయ్ గీ తాగుతాను అని చెప్పేసి బండి అయితే ఆపేసినాం. ముందర అయితే ఆడ షాప్ పడుతుంది. ఒక గొడుగు అయితే కొనుక్కుందాం. మొత్తం తడుచుకుంటే జలుబు అవుతుంది. ఇక ఘాట్ల వరకు వాటర్ వచ్చినాయంట. చూద్దాం మరి ఏ విధంగా ఉంది, ఎట్లా, ఎన్ని రోజులు టైం పడుతుంది తెలంగాణకు వస్తారు కానీ తెలియదు. మొత్తం ఇరుక్కపోయినాం మేము ఇక్కడ, ఎటు కాకుండా ఈ వర్షానికి ఫారెస్ట్లో ఇరుక్కపోయినాం. ఎప్పుడు ఏ చెట్టు పడుతుందో తెలియదు. మొత్తం చెట్లు వర్షం పడి మొత్తం వంగిపోయినాయి అన్నమాట. ఇక జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. నిమ్మలంగా 30-40 స్పీడ్ కంటే ఎక్కువ ఏం తోలట్లేదు, ఎందుకంటే ఫుల్ టర్నింగ్లు ఉన్నాయి బండి మొత్తం మళ్ళీ స్లిప్ అయితే మొత్తం. గొడుగు అయితే తీసుకున్నాం. ఇది మొత్తం ఇబ్బంది అవుతుంది. చాయ్కి దిగినా కానీ టైర్లు చూద్దామన్నా ఇబ్బంది అవుతుంది, మొత్తం తడిసిపోతున్నాం అనమాట. చూడండి గాయస్, ఇది డేంజర్ టర్నింగ్ అనమాట. ఈ రైట్ సైడ్ లో బండ్లు బాగా పడతాయి. ఇది మొత్తం ఇదే అనమాట ఈ ఘాటీల డేంజర్ పాయింట్. ఇది ఆడంత లేదు. ఈ ఘాటి అంటే ఒక్క తీరుగా జీరో కటింగ్లు అయితే ఏముండవు. కాకపోతే 2-3 దిక్కుట్ల డౌనింగ్లా ఇబ్బంది అవుతుంది అనమాట. డౌన్ అనమాట అది. ఇది అసలు అద్దాలు లోపల నుంచి పేరుకపోయి అసలు ఏం అవపడట్లేదు. వర్షం పడుతుంది కదా, బ్రేకులు అనేది పట్టుకోవన్నమాట. లైనర్లు తడిసి తడిసి ఉంటాయి కదా, బండి ఆగదన్నమాట. వరదలు వరదలు పోతున్నాయి. ఇందాక చాయ్ దుకాణం కాడ ఆగినప్పుడు ఒక అతను ఉండి గాడిలో మొత్తం వాటర్ వచ్చేస్తే బండి పోదని చెప్పిండు. ప్రజెంట్ అయితే ఇప్పుడు దాకా అయితే బాగానే ఉంది. అసలు వెళ్ళిన కాంచి వర్షమే పడుతుంది. భద్రాచలం దగ్గర మొత్తం వాటర్ వచ్చేసి అని చెప్తున్నా కదా, అసలు బండ్లు అయితే ఏమి ఇచ్చిపెట్టలే అనమాట. మేము వేరే కాంచి వస్తాం కానీ యాంచి ఛాన్స్ లేదు. అటు కాళేశ్వరం నుంచి వద్దామంటే అటు వాటర్ వచ్చేసినాయి అంట. మహారాష్ట్ర బార్డర్ తగ్గుతుంది. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ కాళేశ్వరంకు ఎంటర్ అవుతాం అనమాట. అయితే మహారాష్ట్ర దగ్గర ఒక బ్రిడ్జ్ కిందికి ఉంటుంది, దాని మీద మొత్తం వాటర్ వచ్చేసినాయి అనమాట. అటు నుంచి పోనీకి లేదు. భద్రాచలము మనం ఎప్పుడు వస్తాం మోటు బ్రిడ్జ్ దగ్గర, చింతూరు దగ్గర ఆడ అంతే వాటర్ వచ్చేసినాయి, బండ్లు మునిగిపోయేంత వచ్చినాయి.
వాటర్ చూడండి ఈడ ఎట్లా ఫ్లో అవుతున్నాయో. బాబా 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 క్యా పానీ హై భాయ్. నీళ్ళు పోయకురా, ఇప్పటికి నీళ్ళు పోయొద్దు. చూడండి టైర్లలో పొగలు ఎట్లా వస్తున్నాయో, మన బండ్లకెళ్ళి వస్తున్నాయా.
వస్తా, ఆగు, 2 నిమిషాలు ఆగు. ఇగో ఇంకో టైర్.
మొత్తం ఏమవుతుందంటే బురద ఉంది కదా, బురద అనేది ఆరిపోతుంది హీట్కి. చూడండి ఎట్లా పొగలు వస్తున్నాయో. ఓ నీ ఆడ చూసినావా అన్న ఎట్లా వాటర్ ఫాల్స్ ఎట్లా వస్తున్నాయో అక్కడ ముందర అన్న.
ఏడా
ఆడ ఆపుదాం నేను సడన్గా చూడలే.
ఏడా అన్న, నేను చూడలే, నేను
ఇక ఆ గడ్డ మీద మస్తు అనిపించింది, మస్తు మిస్ అయిపోయింది. నీళ్ళు చూడండి ఎట్లా కారుతున్నాయో.
మరి చెప్పవద్దా అన్న మరి? ఆరే
నేనే సడన్గా చూసినాను ఒక్కసారి, ఆపుతాను ఛాన్స్ లేదు ఇక.
ఇగో నీకు ఇట్లా పొగలు టైర్లు ముందు టైర్.
అబ్బా మన పొగలు వస్తున్నాయి, మన బండి కూడా లైట్గా వస్తున్నాయి. లైట్ వర్షానికి వస్తూనే ఉంటాయి మొత్తం. ఈ బురద అనేది ఆరిపోద్ది కదా అన్న. చూడండి లొకేషన్ అయితే సూపర్. చూడండి మొత్తం చెట్లు మొత్తం వంగిపోయినాయి అలా. మొత్తం కొంచెం ఎక్కువైనా స్పీడ్గా వస్తుంది అనమాట నాది. ఇక అక్కడి నుంచి ఆ కొండ మించి ఈ కొండ మించి అన్నిటి మించి వస్తున్నాయి నేను.
లేకపోతే అన్న చూసుకో మరి.
ఇలా ఒక వ్యూ పాయింట్ ఇప్పుడు అక్కడ ఎదురుగా పడుతుంది కదా, ఆ నుంచి కొండ మించి డైరెక్ట్ అలా పడుతున్నాయి. మస్తు వ్యూ పాయింట్ ఉండే అది. ఫుల్ వెదర్ ఫుల్ లోతుంటుంది ఇదైతే.
కూర్చో.
మన రెండు అన్న మన బండ్లు తప్ప ఇంకా బండ్లే రావట్లేవు కదా అన్న.
అదే అన్న,
మన లారీలే పోతున్నాయి, ఒక్క బండి ఎదురుగా రావట్లేదు. వాళ్ళు ఏమంటారు ఇలా అడిగిన వాళ్ళని కర్ర బండ్లని
13 రోజులు అవుతుంది అన్న ఆడ ఆపుకున్నాడు.
13 రోజులు అవుతున్నావు వాళ్ళు ఆపుకొని, ఎందుకన్నా మరి ఇటు తీసుకొస్తున్నావు? బాత్కరు ఏ ఫోన్ బస్సే కాపాడుతుంది చూడండి వెనకాల, దాని మీద పొగ ఎట్లా చేస్తుంది చూడండి. దగ్గర జూమ్ చేద్దాం మీకంతా మొత్తం మస్తు ఉంది కదా ఇక్కడ లైవ్లో. ఈయనే ఉన్నాం ఇక. ఇంకా ముందుకు పోతే మొత్తం నీళ్ళలో పోతా ఉంటాం ఇక. 8 రోజులు అంటే అక్కడ కర్రబండ్లు లాక్కొని, నేనేమో ఒకటే తీసుకొస్తా ఉండు తీసుకొస్తా ఉండు, మరి ఏం నాకు తెలియదు పానం పోయింది. అంతగానం అయితే పొగలు అయితే ఏం వెళ్ళట్లేవు. అలాంటి మొత్తం కవర్ తీసేసినాం, మొత్తం వాటర్ పోతున్నాయి అని చెప్పేసి. నాకు బండి అవతారం చూడండి ఎట్లా ఉందో. కొంచెంసేపు ఆపితే మొత్తం ఈ పదన అనేది ఎండిపోతుంది కదా, గలీజ్గా పడుతుంది. మాడ వాసన వస్తుంది లైట్గా.
ఈడ ఆడికెళ్ళి బయలుదేరి ఎదురుకొచ్చాక చూడండి బ్రిడ్జ్ ఉందన్నమాట. బ్రిడ్జ్ లెఫ్ట్ సైడ్లో చూడండి ఎట్లా వస్తుందో, చాలా స్పీడ్గా వస్తున్నాయి వాటరు. ఆ కొండ మించి ఈ కొండ మించి మొత్తం డౌన్లో వస్తున్నాయి. ఇటువంటి అయితే వాటర్ ఫాల్స్ లెక్క చాలా పడ్డాయి. కాకపోతే వీడియో తీయడానికి ఛాన్స్ లేకుండా, ఎందుకంటే ఘాటి డౌన్ సెక్షన్ కదా, వీడియో అయితే తీయనీకి అయితే వీలు కాలేదు. చూడండి ఎంత ప్రెజర్తో వస్తున్నాయో వాటర్. ఇటువంటి చాలా వ్యూ పాయింట్లు మిస్ అయినాయి అనమాట. వర్షం అయితే కంటిన్యూగా పడుతూనే ఉంది, వర్షం అయితే అసలే తగ్గట్లేదు. వెళ్ళిన కాంచి అయితే వర్షం వస్తూనే ఉందన్నమాట. ఇక రైట్ సైడ్ చూస్తే మొత్తం అది లోతుగా ఉంటుంది కాలువ, ఆ కాలువ నిండా పోతున్నాయి నీళ్ళు. ఈ వాటర్ మొత్తం ఇక్కడి నుంచి గోదావరిలో పోయి అటు సైడు ఇది మన భద్రాచలం గోదావరి మించే పోతాయి అన్నమాట ఈ వాటరు. ఇక అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చి ప్రెజర్ అయితే బాగా పెరుగుతూ ఉంది. ఇప్పుడు మన సైడ్ ఏమో చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, ఇటేమో ఫుల్ వర్షం పడుతుంది. ఈ వాటర్ అన్నీ ఇప్పుడు భద్రాచలం మీదుగా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ వల్లనే మనకు అక్కడ భద్రాచలం దగ్గర అయితే రోడ్డు అయితే బ్లాక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ అయ్యి వెళ్ళిపోవాలి. ఇక్కడ ఉంటుంటే టైం వేస్ట్ అవుతుంటుంది. ఇంకా వర్షాలు ఎక్కువ పడితే ఇక ఛత్తీస్గఢ్ మించి కన్నా బాట అయితే బంద్ అవుతుంది. అక్కడికన్నా రోడ్డు దిగిపోయి ఉండే, రోడ్డు అయితే రిపేర్ చేసిర్రంట. ఏది మన డాంబర్ లెక్క.
ప్రజెంట్ ఇప్పుడు ఛత్తీస్గఢ్ అయితే బోర్డర్ అయితే క్రాస్ చేసి ఆంధ్రాలోకి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట. ఇప్పుడు ఛత్తీస్గఢ్ బార్డర్లో ఎంట్రీ ఇచ్చేసి బయలుదేరినాము. మనకి ఈడికెళ్ళి అయితే భద్రాచలం వచ్చేసి 68 కిలోమీటర్లు, రాజమండ్రి ఏమో 145, విజయవాడ 254, హైదరాబాద్ 379 కిలోమీటర్లు ఉంది మనకి. ఇంకా అట్నుంచి మొత్తం రస్తా బంద్ అయింది కాబట్టి దారి లేదు కాబట్టి అన్ని ఇటు నుంచి వస్తున్నాయి. ఇప్పుడే జర్ర వర్షం తగ్గింది.
ఈ రోడ్డే అనమాట. ఇటు నుంచి చెట్టి నుంచి వస్తుంటే ఈ రోడ్డు ఇరిగిపోయింది, మొత్తం పోసిర్రు. అమ్మ ఘోరంగా ఉన్నది గుంతలు. నిమ్మలంగా పోదాం, ఎందుకంటే బండ్ల మాలు ఎక్కువ ఉంది కాబట్టి మెయిన్గా నిరిగితే లేని పని తలకాయ నొప్పి. ప్రజెంట్ అయితే మనం భద్రాచలం దాటేసాం అనమాట. భద్రాచలం బ్రిడ్జ్ మీద ఉన్నాం మనం, గోదావరి బ్రిడ్జ్ మీద. వాటర్ లెవెల్ అయితే తక్కువనే ఉంది, చీకట్లో ఏం ఆపడట్లేదు. బండ్లు ఇచ్చి పెడతారో ఇచ్చి పెట్టరో అని కూడా భయం భయంగా వచ్చినాము. ఎవరైతే ఏం ఆపలేరు. ఇంకా మనం తెల్లారే వరకల్లా అయితే జీడిమెట్లలో పెట్టేసేయాలి, బాలనగర్లో అన్లోడింగ్ పాయింట్లో. ఇంకా మనకి ఈడికెళ్ళి 300 ఉంది. టైం వచ్చేసి 8 అవుతుంది. ఇంకా నాన్ స్టాప్ కొట్టుడే.
మనకు రైట్ సైడ్లో అయిపోయేది ఐటీసీ కంపెనీ అనమాట, paper company, Bhadrachalam ITC Sarapaka. Present అయితే ఇప్పుడు ఖమ్మంలో ఉన్నాం అనమాట. నాయుడుపేట సెంటర్ దగ్గర ఇండియన్ ఆయిల్ బంక్, మనం రెగ్యులర్ కొట్టించే బంక్లో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ అయితే రెండు బండ్లకు అయితే 12,000 12,000 అయితే డీజిల్ అయితే కొట్టించాం. ఒకటి అట్నే ఒకటి యాడ్ బ్లూ బకెట్ తీసుకున్నాను అనమాట. యాడ్ బ్లూ లెవెల్ తక్కువ ఉంది బండ్లో. ఇక్కడ లుంగి కానీ ఇస్తారు, ఇదే బంకు నాయుడుపేట సెంటర్. ఇక్కడ లుంగీలు ఇస్తారు మంచిగా, బ్రష్ గిష్ అన్నీ వస్తాయి అలా. తర్వాత చాయ్ కాఫీ ఇస్తారు, వాటర్ పట్టుకొని వాటర్ ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. ఈ బంకులో మైలేజ్ కన్నా మంచిగా వస్తుంది. ఖమ్మంలో నాయుడుపేట సెంటర్ దాటాక అనమాట. ఇక యాడ్ బ్లూ పోసుకొని అయితే బయలుదేరి రెండు బండ్లు అయితే ఇలా పార్క్ చేసుకున్నాం. డెఫ్ పోసుకొని అయితే ఇక బయలుదేరదాం. గాయస్ ఇప్పుడైతే మనం బాలనగర్లో ఉన్నాం అనమాట. అన్లోడింగ్ పాయింట్లో బండి అయితే కాంట అయితే పెట్టేసిన. నైట్ అయితే వచ్చి ఉండే తెల్లారి గట్ల. చూడండి ఈయన్ని అన్లోడ్ మన పోయిన టిప్పుగానే ఈయనే కాల్ చేసిన అనమాట. దీంతో చూపించిన కదా అంతకుముందు వీడియోలో. మనకైతే ఈ క్రేన్ ద్వారా ఖాళీ అవుతుంది మొత్తం. ఇక టన్నుకైతే 20 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు అనమాట. టన్నుకి 20 రూపాయలు తీసుకుంటారు మనకి. బండి అయితే ఫస్ట్ టైం ఇంత ఘోరం కావడం, మొత్తం బురద బురద. చూడండి మొత్తం కింద ప్లేట్లు వేసిర్రు, ప్లేట్ల మించి రావాలి బండి. ఎడ్జు లెగ్గిస్తే కథమే టైర్. ఇక జాందు డోర్ అయితే ఇప్పేసినాం అనమాట. ఇప్పుడు అయితే అన్లోడింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇవాళ సండే, ఫస్ట్ అయితే సండే రోజు కాల్ చేయనని చెప్పిర్రు. ఇక నైట్ 10 గంటలకు ఫోన్ చేసి అన్లోడ్ అవుతుంది వచ్చేసి అని చెప్పిర్రు అనమాట. ఇక ఇంటికాంచి అయితే 12 గంటలకు బయలుదేరిన, ఇక్కడికి వచ్చే వరకల్లా 3:30 అయిపోయింది. ఇక ఇటు నుంచి గేట్ అనమాట. ఆ గేట్ లోపల వచ్చి అక్కడ పెట్టుకొని ఇక్కడ ఇప్పుడే కాంటా పెట్టేసి ఇలా పక్క అయితే పెట్టినాం. మనకైతే నిన్న 12 టైర్ల వచ్చిన లోడ్ ఇదనమాట. ఇయే షీట్లు నిన్న 12 టైర్లు వచ్చినాయి. ఇక మొత్తం ఐరన్ ఇదంతా పెద్ద పెద్ద ట్రాలీలు అల్లా ఇలా వస్తాయి అనమాట లోడు. మనకి వైజాగ్ నుంచి కానీ వస్తాయి, వైజాగ్ స్టీలు. ఇక మన లోడ్ చూడండి మొత్తం వన్ సైడ్ అయిపోయింది. ఈ రేకులు పైన వేసిర్రు, మొత్తం వన్ సైడ్ అయిపోయి బాడీకి మొత్తం రుద్దుకోపోయినాయి. కింది అయితే బరాబరే ఉన్నాయి, ఈ పైన కొంచెం మొత్తం రైట్కు దబాయించినాయి. ఈ ప్లేట్లు అయితే ఒక తీరుగా అయితే ఉండవు అనమాట. చూడండి మీ మధ్యలో బాగానే ఉంది, ఇవే కొంచెం పలసకుంటాయి కాబట్టి లెంత్ ఎక్కువ ఉన్నాయి.
ఇక ఈ విధంగా మనకైతే అన్లోడింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. మనకైతే లోడింగ్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. లోడ్ బంగ్లాదేశ్కు సీడ్ అని చెప్పిర్రు అనమాట. ఇక ఇవాళ సండే కాబట్టి ఇవాళ ఏం లేదు, రేపటికైతే లోడు కన్ఫర్మ్ అయితే అయింది. చూడాలి మరి పొజిషన్ ఎట్లుంటుందో. రెండు బండ్లకైతే లోడ్ అయితే మాట్లాడిన అనమాట. ఇక ఫస్ట్ అయితే ఇదైతే మాల్ అయితే అన్లోడ్ చేసుకొని టైం వచ్చేసి 12:30 అవుతుంది. ఒక 10-15 నిమిషాలలో అయితే ఆ క్రేన్ ద్వారా కాల్ చేస్తారు. ఎక్కితే కాదు, ఒక 15 నిమిషాలలో అన్లోడ్ అవుతుంది అనమాట. ఇక అన్లోడ్ చేసుకొని షామీర్పేట పోయి బండి ఆడ పెట్టుకొని ఇక నైట్ వెయిట్ చేసి రేపు అయితే లోడ్కి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Love you all. Next వీడియోలో కలుద్దాం, బంగ్లాదేశ్ వీడియో.
ఈ వీడియో లాస్ట్ దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని నేను కోరుకుంటున్నా. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. మేము ముందుకు ఇంకో వీడియోతో వస్తా. Thank you.
Finally facing it all, fearless.